హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది మన తోటలో కాసిన పుచ్చకాయ. పుచ్చకాయ కాసింది మన తోటలో, చాలా వెయిట్ ఉంది. ఇంకా ఎంత పెద్దగా అయిపోతుందో మరైతే చూడండి ఎంత వెయిట్ ఉందో. మన సైజులో అయితే వచ్చేసింది. ఊటకల దోసకాయ లాగైతే ఉంది. ఇంకా చాలా ఊరాలి ఇది అయితే. దీంతో పాటుగా ఇంకా కొన్ని పిందెలు కూడా వచ్చేసినాయి. ఫస్ట్ స్టార్టింగ్ వేసిన కొన్ని పిందెలు అయితే ఇలా వాడిపోయినాయి. తర్వాత ఇది మేము ఆ మధ్య ఊరెళ్ళి వచ్చేసాము. ఆ ఊరెళ్ళి వచ్చేసేసరికి ఈ పిందె అయితే వచ్చేసింది. ఈ పిందె కూడా వచ్చేసింది. ఇది కూడా కొంచెం అయినట్టుగానే అయింది. తర్వాత ఇది అవుతుంది ఇప్పుడే, కానీ ఇది మాత్రం వాడిపోయింది. దీంట్లో ఏమో పురుగు వచ్చేసి ఇది ఖరాబ్ అయిపోయి వాడిపోతుంది ఫ్రెండ్స్. ఇదంతా పుచ్చకాయ మొక్క ఇక్కడ పడింది. ఇక్కడ నుంచి ఇలా ఇలా పైకి వచ్చేసింది. దీని కొమ్మల్ని ఎన్నోసార్లు పందికొక్క అయితే కొట్టేసింది ముక్కలు ముక్కలుగా. చాలా వరకు రెండు మూడు కాయలు అయితే వచ్చేసి వాడిపోయినాయి. కానీ నేను కాస్తే కాస్తుంది, లేకపోతే లేదులే అనుకున్నాను. దీని మీద అయితే హోప్స్ అయితే పెట్టుకోలేదు. అనుకోకుండా కాయలు వచ్చేసినాయి. ఇంతకుముందు నేను గ్రౌండ్లో పెట్టేశాను. అటువైపు సీతపాల చెట్టు దగ్గర పెట్టేసినప్పుడు, మన చెంటు మల్లె ముద్ద మొక్క ఉన్నప్పుడు పెట్టేసినప్పుడు అయితే పుచ్చకాయలు అయితే ఒక ఐదు ఆరు గళ్ళు అయితే కాసేసినాయి మనకి. ఇవి ఇంతకంటే కొంచెం ఊటగా కాగానే పందికొక్కు ఎలా తెలుస్తుంది ఏమో అది పండు పండిందని మొత్తం బొక్క పెట్టేసి తినేసేదనమాట. అదేడ తింటుందో అని చెప్పేసి నేను తెంపడం, నేనేడ తెంపుతానని అది బొక్క పెట్టడం జరిగేదో ఏమో. మా వారైతే నన్ను అయితే కొంచెం తిట్టేవారు అనమాట. అది తింటదేమో నువ్వు తెంపేస్తున్నావు, నువ్వు తెంపుతావేమో అది కొరికేస్తున్నట్టుంది అనేది. ఆ పుచ్చకాయలు మేము పోటీ పోటీగా తెంపుకోవాల్సి అయితే వచ్చేసేది. ఇదైతే మూడో సీజన్ మన తోటలో ఈ పుచ్చకాయ పండడం. ఇంతకుముందు టూ టైమ్స్ అయితే అలా జరిగిపోయింది. అది నేల మీద ఉండడం వల్ల పందికొక్కు మనకైతే మిగుల్చదని చెప్పేసి కొంచెం ఊరగానే ఎమ్మటి తెంపేసేది. లోపల రెడ్ కలర్ వచ్చిందా రాలేదా అని కూడా ఆలోచించకుండా. ఇంటి ముందు కూడా అప్పుడు చిన్న సైజులో కాసింది కాయ. ఒక రెండు కాయలు అయితే కాసేసి ఒక కాయ మనం తెంపాం, ఒక కాయ అది అన్ని పాలు పంచుకున్నట్టే అన్నదమ్ముల్లాగా, సగం మేము సగం అదిలాగా. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఎంత రాసి పెట్టుంటే మనకి అంతే మిగులుతుందంట. ఏది జరిగినా మనం మంచిగా అనుకోవాలి అంతే ఫ్రెండ్స్. ఈసారి ఈసారి మనం జాలి పెట్టేసాం కాబట్టి ఈ జాలికైతే ఎక్కేసింది. జాలికి ఎక్కేసి ఇలా కాయలు అయితే వచ్చేసినాయి. ఈ కాయ అయితే మనకి సెక్యూరే అనుకుంటున్నాను నేనైతే. ఇంతకుముందు నేల మీద పడుకోబట్టి పందికొక్కు మనతో వాటా పట్టేసింది, కానీ ఈసారి ఆ ఛాన్స్ లేదని అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. చూశారు కదా మన తోటలో ఉన్న ఈ పుచ్చకాయని, వాటర్ మిలన్ని, వాటర్ మిలన్ కాసింది మన తోటలో. Okay friends, bye. Daddy.